పోతే పోనీ అమ్మ అడుగు. భూలోక్ అన్నాడు మాత్రం ఆ రోజు సాయంత్రం నుంచి తాగేసి వాళ్ళ భూలోక్ వాళ్ళ ఏమో రిలేటివ్ లోకేష్ అనేసి ఉంటారు. వాళ్ళొచ్చి ఇంటి దగ్గరకొచ్చి వాటర్ బాటిల్ అడిగారు. ఇచ్చాను. వెంటనే తర్వాత మళ్ళీ టీడీపీ కోసం ఎత్తారు.
వాడు పాన్ షాప్కి వెళ్ళాడు.
తర్వాత మీరు ఎలక్షన్స్ కోసం అవన్నీ ఎత్తి చాలా హంగామా చేశారు. మేము కూడా సర్లే అని చెప్పేసి ఇంకా వాడితో మాకెందుకని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయి ఇంట్లో కూర్చున్నాను. తర్వాత అమ్మ వాళ్ళు బయటికెళ్లారు. తమ్ముడు నేనే ఉన్నాం. అలాగా గొడవ అవుతూనే ఉంది. పెద్ద పెద్ద నోర్లెట్టి అరవడం, బీర్ సీసాలయి ఇరగ్గొట్టడం ఇంటి దగ్గరకొచ్చి. ఇంకా ఇంట్లోకది ఇసిరేస్తున్నారు. నేనేమో తలుపులే వేసుకున్నాను. బయటకొచ్చి మాత్రం అడిగాను. ఎందుకలా అవుతున్నారని చెప్పేసి పెద్ద నోర్లెట్టి నేను అరిచాను. ఇంక వెంటనే అదే 100 ఫోన్ చేస్తాననగానే వెళ్ళిపోయారు. అది 7 గంటల టైంలో అయింది. తర్వాత 10, 9:15 ఆ టైంలోని మళ్ళీ వచ్చారు. ఆశ అని చెప్పేసి లాస్ట్ ఇల్లు ఉంటది వాళ్ళ రిలేటివ్సే. ఆ అమ్మాయి వచ్చి, మా అన్నయ్య మీదకి నువ్వు వస్తావా? వాళ్ళే మా ఇంటి మీదకొచ్చారు. వాళ్ళతోనే మా అన్నయ్య మీద నువ్వు తిడతావా?" అని చెప్పేసి ఆ అమ్మాయి వచ్చి నాకు పూలకుండీ ఇసిరేసింది మొహం మీదకి. విసిరేసి తర్వాత వాళ్ళ అమ్మేమో నా జుత్తు పట్టుకొని లాగేసింది. అమ్మని కొట్టేసింది. తర్వాత వాళ్ళ అన్నయ్య వచ్చి వెనక నుంచి రాడ్ పట్టుకొనొచ్చి ఇక్కడ ఎడమ వైపు తల మీద కొట్టేశారు. చాలా 2 సార్లు కొట్టారు. తర్వాత ఒక కర్రకి అది రా ఫెన్సింగ్ ఉంటది.
ఫెన్సింగ్.
దాంతో కొట్టేశారు. ఇక్కడ 4 కుట్లు పడ్డాయి.
100కి ఫోన్ చేసింది అమ్మాయి వెంటనే.
ఆగండి ఆగండి సార్,
అప్పుడు లేదు సార్. మాకసలు బుర్రేం పని చేయలేదు ఆ టైంకి.
మళ్ళీ చేశారండి.
అక్కడ అప్పటికి గొడవలు అవుతున్నాయి కదా!
ఆగండి, ఇలా అయిపోయిందన్నమాట.
ఆ తర్వాత చేసాం సార్ మేము.
అమ్మా, ఒక్క నిమిషం ఆగండి. మరి నువ్వు చెప్పింది చెప్పమ్మా.
ఆ! ఇక్కడ కొట్టేసాడు. ఆ తర్వాతేమో నేను పడిపోయాను ఇంకా స్పృహ లేదు. ఒళ్ళంతా గాయాలు. సాయి అని చెప్పేసి ఒకడున్నాడు. వాడేమో చెయ్యి మీద కొట్టేసాడు. ఈ చెయ్యంతా. ఇదంతా వాచిపోయింది. కాలు దగ్గర ఇదంతా వాచిపోయింది ఇదంతా.
ఫేస్ చూపించమ్మా.
ఇదంతా ఇక్కడైతే నిన్న ఎక్స్‌రే తీశారు. ఇక్కడ చిన్న ఎముక చిన్నది, బోన్ చిన్నది విరిగిందని చెప్పేసన్నారు.
ఎయిర్ క్రాక్ ఇచ్చింది.
ఆ! క్రాక్ ఇచ్చారన్నారు. ఈ కాలు దగ్గర మాత్రం కాలు దగ్గర కొట్టారు.
కాలు మీద కొట్టారా?
ఈ కాలు, ఈ కాలు సార్.
మీరు కంప్లైంట్ ఇచ్చిన టైంకి ఎంత టైంకి పోలీసులు వచ్చారు?
మేము ఇచ్చిన గంటకు వచ్చారండి.
గంటకి సార్.
నన్ను కొట్టేశారు, మా బాబుని కొట్టేశారు, తల్లిదండ్రులు కొట్టేశారు.
కొట్టుకోండి మీరు చావండి అన్నట్టుగా వదిలేసారు.
నన్ను ఎన్నిసార్లు కొట్టారో తెలియదు. ఇక్కడ 21 కుట్టు పడింది ఆ రాడితోటి.
తర్వాత అమ్మొచ్చింది.
అంటే పాప మా తిడుతూనే ఉంది. నేను.